అందరికీ నమస్కారం. మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు కృష్ణా జలాలను తరలించడానికి పెద్ద ఎత్తున తలపెట్టినటువంటి మరి Palamuru Rangareddy lift irrigation scheme, దాని పక్కనే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉంటాయి. ఆ రెండు కూడా పరిశీలించడానికి రావడం జరిగింది. పాలమూరు రంగారెడ్డికి మొట్టమొదటి పంప్ హౌస్ అయినటువంటి ఏలూరు పంప్ హౌస్ కూడా చాలా దగ్గరలో కంటికి కనపడేంత దూరంలో ఉంటుంది. ఆ Eluru pump house original design ప్రకారం ఒక five hundred metres approach channel ఉండి ఫైవ్ మన ఫిఫ్టీ మీటర్స్ విడ్త్తో ఉండేటటువంటి దాన్ని కుదించి twenty metres width approach canal చేసి దాన్ని కూడా లెంత్ కూడా తగ్గించడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే seven hundred and ninety four T M C flood level వరకు శ్రీశైలంలో వాటర్ ఉంటాయో ఆ అప్పుడు తీసుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఫస్ట్ డ్రాయింగ్ పాయింట్ని పెంచి eight hundred and twenty four ఎత్తు వరకు తీసుకెళ్లడం జరిగింది. అంటే ముప్పై అడుగుల ఎత్తు నుంచి నీళ్లు తీసుకునేటట్టుగా దీన్ని మొత్తం మార్పిడి చేయడం జరిగింది. అది అంతకుముందు ఓపెన్ ఎండ్ పంప్ హౌస్ ఉండే, దాన్ని కంప్లీట్గా underground close ended pump house చేసిండ్రు. ఇవన్నీ చేస్తూ ఉంటే మరి ఎవరన్నా ప్రైస్ తగ్గుతుందేమో, ఎక్కువ నీళ్లు తీసుకోవచ్చేమో అనుకుంటారు. కాకపోతే శ్రీశైలంలో ఎత్తు పెంచడం ద్వారా మనకు నీళ్లు ఫుల్ ఉంటేనే తీసుకునేటటువంటి పరిస్థితి ఒకటి ఉంటుంది. రెండు, అప్రోచ్ ఛానల్ విడుతు తగ్గించి దాని యొక్క దాన్ని కుదించడంతో తక్కువ నీళ్ళు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. మరి ఇవన్నీ జరిగినప్పుడు మొదలు మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ప్రారంభమైనటువంటిది దాని ఎస్టిమేట్స్ పెంచి నాలుగు వేల ఆరు వందల కోట్ల పైచిలకు కూడా ఆ ఎస్టిమేట్స్ పెంచడం జరిగింది. అంటే అంత పెద్ద ఎత్తున డబ్బు పెరిగింది, నీళ్ళ డ్రాయింగ్ కెపాసిటీ తగ్గింది. అది కూడా శ్రీశైలంలో తక్కువ నీళ్లు ఉన్నప్పుడు తీసుకునే పరిస్థితి లేకుండా కేవలం eight twenty four metres height ఉన్నప్పుడు తీసుకునే పరిస్థితి ఉంటుంది. దీని అంతటి వల్ల ఏం జరుగుతుందంటే కృష్ణా నదిని ఎఫెక్టివ్గా మనం పాలమూరుకి ఇయర్ లాంగ్ సంవత్సరం పొడవుతా వాడుకునేటటువంటి పరిస్థితి ఉండదు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఎందుకోసం ఈ మార్పు జరిగింది, ఎవరి కోసం ఈ మార్పు జరిగింది అన్నది స్పష్టంగా తెలియాలి. ఒకటి, దీన్ని ఓపెన్ ఎండెడ్ ఏదైతే ఫస్ట్ డ్రాయింగ్ పాయింట్ ఉంటుందో దాన్ని క్లోజ్ ఎండింగ్ చేయడంతో ఇప్పుడు మనం నిలబడి ఉన్నటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో కూడా మూడో మోటారు డైరెక్ట్గా ఇంపాక్ట్ అయ్యి అది పేలిపోవడం జరిగింది. అది పోయి ఫిఫ్త్ మోటార్ని తగిలితే ఆ ఫిఫ్త్ మోటార్ కూడా పాడైంది. ఇప్పుడు ఇక్కడ చూడడానికి ఐదు మోటార్లు కనపడుతున్నా కూడా మూడే మోటార్లు పంపు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషను రిపేర్ చేద్దామంటేనేమో మొత్తం కూడా ఇది మిషన్ భగీరథ కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు నీళ్ళు ఇస్తుంది కాబట్టి ఆపి రిపేర్ చేయలేని పరిస్థితి ఉన్నది. ఒక పక్క ఎల్లూరు పంప్ హౌస్లో అవినీతి, వాటర్ డ్రాయింగ్ కెపాసిటీని తగ్గించడం, దాంతోపాటు ఈ కల్వకుర్తిలో ఈ రెండు ఇబ్బందులు. సో నేను ఇప్పుడు డిమాండ్ చేసేది ఏంటంటే ఎల్లూరు నుండి మనం మిషన్ భగీరథను టెంపరీగా కనెక్టివ్ చేసుకొని కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని ఫస్ట్ రిపేర్ చేసుకోవాలి అర్జెంటుగా, అదొకటి. రెండవది, ఎల్లూరులో ఫస్ట్ డ్రా చేసినా కూడా యాక్చువల్గా వాటర్ స్టోర్ అయ్యేటటువంటిది నార్లాపూర్లో, దానిలో మొదలు ఆరున్నర టీఎంసీల కెపాసిటీ ఉంటే దాన్ని రెండు టీఎంసీలకు కుదించి ఇప్పుడు కేవలం అక్కడ నాలుగు టీఎంసీలు మాత్రమే స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉన్నది. దాన్ని బండు విడుతు కూడా తగ్గించిర్రు, హైట్ తగ్గించిండ్రు, ఒక రెండు టీఎంసీల కెపాసిటీ తగ్గించిర్రు. అయినా కూడా విచిత్రం ఏంటంటే ఏడు వందల నలభై కోట్లు ఉండేటటువంటి ఎస్టిమేషన్ వాల్యూ మాత్రం తొమ్మిది వందల అరవై కోట్లకు పెరిగింది. డబ్బు పెరుగుతుంది, ఇంతవరకు పనులైతే పూర్తి కాలేదు. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరికీ తెలుసు, first stage of drawing point పనులు ఇంతవరకు ఏలూరు పంప్ హౌస్ పనులు ఇంతవరకు పూర్తి కాలేదు. అంటే ఎప్పుడో ప్రారంభించినటువంటిది కూడా అసంపూర్తిగా ఇంకా ప్రాజెక్టులు ఉన్నాయి. అంటే మన కృష్ణా మీద ఉండేటటువంటి ప్రాజెక్టులు పెండింగ్ ప్రాజెక్టుగా ఇదివరకు ఉమ్మడి రాష్ట్రంలో మనం పిలిస్తే, ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా ఇవి నెవర్ ఎండింగ్ ప్రాజెక్టులు అయినాయి తప్పితే వాటి ఎప్పుడు కూడా ఫినిష్ అయ్యే ప్రాజెక్ట్ లాగా కనబడడం లేదు. కాబట్టి కంప్లీట్గా ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి ముందు Kalwakurthy lift irrigation scheme repair చేపట్టాలి. ఆ తర్వాత ఏదైతే పంప్ హౌస్ ఉందో ఫస్ట్ స్టేజ్ ఎల్లూరుది అది పూర్తి చేయాలి. నార్లాపూర్ రిజర్వాయర్ ఏదైతే ఉందో దాంట్లో వన్ టీఎంసీ మనం వాటర్ ఇదివరకు నింపి డ్రా చేసుకున్నప్పుడు ఆ మధ్యలో కొన్ని ఊర్లు ఉండిపోయినాయి, ఆ ట్యాంక్ మధ్యలోనే ఉన్నాయి. వన్ టీఎంసీ డ్రా చేసినప్పుడే వాళ్ళు ఆల్మోస్ట్ ముంపుకు గురయ్యే పరిస్థితి ఉండే. ఇప్పుడు టూ టీఎంసీ నింపితే వాళ్ళు కంప్లీట్గా మునిగిపోతారు. కానీ ఇంతవరకు వాళ్ళకి are and are colony కట్టలేదు, ఇంతవరకు చాలా మందికి కాంపన్సేషన్ రాలేదు. సో ఆ పనులన్నీ పూర్తి చేసి నార్లాపూర్ కూడా ఫినిష్ చేసినట్టయితేనే పాలమూరు రంగారెడ్డికి కొంచెం ఏదైనా లైఫ్ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత కూడా నెక్స్ట్ స్టేజ్లో అన అనేకం పెండింగ్ ఉన్నా కూడా మరీ మొదటి స్టేజ్లో ఇంత పనులు పెండింగ్ ఉండడం దారుణం, ఇన్ని సంవత్సరాలు పెండింగ్ ఉండడం ఇంకా దారుణం. పైగా ఆగుతున్న కొద్దీ ప్రైజ్ పైకి పోతుంది తప్ప కిందికి పోదు, ప్రజాధనం వృధా అవుతుంది. కాబట్టి త్వరితగతిన పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఈ జాగృతి జనం బాట కార్యక్రమంలో వస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు పొద్దున నాగర్ కర్నూలులో హాస్పిటల్ చూడడం జరిగింది. ఫిఫ్టీ బెడెడ్ కోసం కట్టినటువంటి హాస్పిటల్ను పైన ఒక ఫ్లోర్ వేసి త్రీ ఫిఫ్టీ బెడెడ్గా చేయడం జరిగింది. కానీ శానిటేషన్ సిబ్బంది నూట యాభై ఉండవలసిన వాళ్ళు యాభై మంది ఉండడంతో ఏ ఒక్క బాత్రూమ్ కానీ ఏ ఒక్క దగ్గర కూడా నీట్నెస్ లేదు. ఎస్పెషలీ లేబర్ వార్డులో, మహిళల వార్డులో, చిన్నపిల్లల వార్డులో వెళ్ళి చూస్తే వాళ్ళందరూ కూడా పాపం చాలా బాధపడుతున్నటువంటి సందర్భం, అస్సలు క్లెన్లీనెస్ చెప్తూ లేదని చెప్తున్నటువంటి సందర్భం. సో తక్షణమే శానిటేషన్ సిబ్బందిని పెంచాలి. నేను అక్కడికి వెళ్ళి చూస్తున్నటువంటి సందర్భంలో కూడా ఇన్ఫెంట్స్ని చూస్తున్న చిన్న పిల్లల్ని లైట్ల కింద పెట్టిన పిల్లల్ని చూస్తుంటే చీమలు వారుతూ ఉన్నాయి. నేను చెప్పిన కొంచెం క్లీన్ చేసుకోండి దయచేసి, ఇబ్బంది అవుతుందని కూడా చెప్పడం జరిగింది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మన డాక్టర్లైనా మన సిస్టర్లైనా మన నర్సమ్మలైనా కూడా అరకొర వసతులతో కూడా పనిచేస్తూ ఉంటారు. కానీ శానిటేషన్ సిబ్బంది తక్కువ ఉంటే మాత్రం మొత్తం హాస్పిటల్ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి శానిటేషన్ సిబ్బందిని త్వరితగతిన పెంపొందించాలి. నాగర్ కర్నూలు హాస్పిటల్ మంచి చేసుకోవాలి. అదేవిధంగా మొత్తం కృష్ణానదిని టోటల్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు వరదాయినైనటువంటి పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఇద్దరు రెండింటిని కూడా త్వరితగతిన రిపేర్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
జై తెలంగాణ. జై.